సోనియా గాంధీకి రాజీవ్ గాంధీకి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వివాహమైంది. ఆవిడ పంతొమ్మిది వందల ఎనభైలో భారత్ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. అప్పుడు సోనియా గాంధీ, చిన్న కోడలు మేనకా గాంధీ, రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ, ఇందిరాగాంధీ వీళ్ళ ఐదుగురు కూడా ఓటు వేశారు ఒకేసారి. అయితే ఆవిడకి పంతొమ్మిది వందల ఎనభై మూడులో పౌరసత్వం వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఓటు హక్కు వచ్చింది. అంటే పౌరసత్వం రాకముందే ఈవిడ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎలా వినియోగించుకున్నారు అంటే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంటే ఏదైనా జరిగిపోద్దనే కదా దీని అర్థం. అప్పట్లో ప్రతిపక్షాలన్నీ, ముఖ్యంగా బీజేపీ అప్పుడే కొత్తగా ఏర్పడింది. బీజేపీ ఏమొచ్చేసి దీని మీద డిమాండ్ చేసింది. దాంతో ఆవిడ ఓటు హక్కుని రద్దు చేసి పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్లో ఆవిడకి పౌరసత్వం ఇచ్చాక మళ్ళీ ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. దీని గురించి ఇప్పుడు ఢిల్లీకి చెందినటువంటి న్యాయవాది వికాస్ త్రిపాఠి పిటిషన్ దాఖలు చేశారు, సోనియా గాంధీ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి అని రౌస్ ఎవెన్యూ కోర్టులో. అయితే దాన్ని పరిశీలించినటువంటి రౌస్ ఎవెన్యూ కోర్టు సరైనటువంటి ఆధారాలు లేవని ఆ యొక్క పిటిషన్ని డిస్మిస్ చేసింది. దాన్ని సవాల్ చేసినటువంటి వికాస్ త్రిపాఠి రివిజన్ పిటిషన్ వేశారు. దాంతో ఇప్పుడు కోర్టు ఆ యొక్క పిటిషన్ ని పరిశీలించి సోనియా గాంధీకి ఢిల్లీ పోలీసులకి నోటీసులు జారీ చేసింది. మీరు పౌరసత్వం రాకముందు ఓటు హక్కు ఎందుకు వేశారు, దాని గురించి ఇప్పుడు మీరు వివరణ ఇవ్వండి అంటూ సోనియా గాంధీకి ఇటు ఢిల్లీ పోలీసులకు కూడా నోటీసులు జారీ చేసేసరికి ఇప్పుడు ఆవిడ దీనికి సమాధానం చెప్పాలి. చెప్తారో లేదో తర్వాత సంగతి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రూల్స్. ఒక ప్రధానమంత్రి అయినటువంటి ఇందిరాగాంధీ తన కుటుంబంలోనే రాజ్యాంగాన్ని గౌరవించకుండా ఆవిడ కోడలకి ఓటు హక్కు వచ్చేలా చేశారు. మరి అలాంటి కుటుంబం నుండి వచ్చినటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళందరూ ఎందుకు ఇప్పుడు ఈ యొక్క ఈసీని వ్యతిరేకిస్తున్నారు అర్థమైందిగా. మేమే రూల్స్ పాటించలేదు, గౌరవం ఇవ్వలేదు రాజ్యాంగానికి. ఇప్పుడు మీరేంటి రోహింగ్యాలు తీసుకొచ్చింది మా నాయనమ్మే కదా, మా తాతలే కదా, మరి అలాంటప్పుడు ఈ రోహింగ్యాలకి పాకిస్తాన్ ముస్లింలకి ఎందుకు పౌరసత్వం అనేది ఇప్పుడు వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. మీకు అర్థమవుతుందా? సోనియా గాంధీ దీని గురించి ఇప్పుడు సమాధానం చెప్పలేదు. అసలు ఆవిడ దీని గురించి మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడే కెపాసిటీ ఆవిడకి లేదు. ఆవిడ తప్పు చేసింది ముమ్మాటికి. పంతొమ్మిది వందల ఎనభైలో ఓటు హక్కు వినియోగించుకుందంటే ఆవిడకి ఏం తెలియదు. ఇటలీ నుండి రావడం రావడమే అత్త ఇందిరాగాంధీ ఏమొచ్చేసి ఆవిడకి ఓటు హక్కు వినియోగించేలా చేసింది. అత్త నుంచి నేర్చుకున్నటువంటివన్నీ కూడా దేశాన్ని ఏ విధంగా కబంధ హస్తాల్లో పెట్టుకోవాలో వెంటనే తెలుసుకోగలిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అత్త చనిపోయిన తర్వాత భర్త రాజీవ్ గాంధీ అధికారంలోకి వచ్చాడు. నిజం చెప్పాలంటే రాజీవ్ గాంధీ చాలా పిరికివాడు. ఆ తర్వాత సోనియా గాంధీ మొత్తం నడిపించింది కథ అంతా కూడా. ఇప్పుడు వీళ్ళు రూల్స్ గురించి మాట్లాడేసరికి ఏ విధంగా మాట్లాడగలుగుతారు? ఈసీని ప్రశ్నిస్తున్నటువంటి ఈ రాహుల్ గాంధీ వాళ్ళ అమ్మని ఇప్పుడు ప్రశ్నించగలగాలి.
లేదా రాజ్యాంగానికి తల ఆంచేసి ఇక రాజకీయాలు వదిలేయాలి. రాజ్యాంగాన్ని గౌరవించడం వీళ్ళకే చేత కాలేదు. రాజ్యాంగాన్ని ఇష్టం వచ్చినట్లుగా మార్చేశారు. వీళ్ళ ఇష్టమే. సెక్యులర్ అనే పదాన్ని తీసుకొచ్చింది ఈ ఇందిరాగాంధీ. విద్యా వ్యవస్థను నాశనం చేశారు. రాజ్యాంగాన్ని గౌరవించలేదు. దేశాన్ని ముక్కలు చేశారు.